నువ్వెవరువో నాకు తెలియదు, నీ నమ్మకాలు ఏమిటో నాకు తెలియదు, కానీ ఒక ప్రశ్న వేస్తున్నాను. నిన్ను సృష్టించిన దేవుడు ఎవరో నీకు తెలుసా? ఎందుకు ఈ ప్రశ్న వేస్తున్నానంటే, నిన్ను సృష్టించిన దేవునికి మాత్రమే తెలుసు నిన్ను ఎలా బాగు చేయాలో. నిన్ను సృష్టించిన వాడికి మాత్రమే తెలుసు పాడైపోయిన నీ జీవితాన్ని పనికొచ్చే జీవితంగా మార్చగలగాలో. నా ప్రశ్న, నీకు తెలుసా నిన్ను సృష్టించిన దేవుడు ఎవరో? రోజు ఒక వ్యాపారవేత్త కారులో వెళ్తున్నాడు. కారులో వెళ్తున్నప్పుడు వేరే ప్రాంతానికి వెళ్ళాడు, ట్యాక్సీ తీసుకున్నాడు, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాడు. టైం తక్కువగా ఉంది, కొంచెం స్పీడ్గా వెళ్ళాయి అని చెప్పి అన్నాడు ట్యాక్సీ డ్రైవర్తో. వెళ్తున్న సమయంలో కారు మధ్యలో ఆగిపోయింది. ఆ ట్యాక్సీ డ్రైవర్ గబగబా కారులోంచి బయట దిగి ఆ బానెట్ ఎత్తి టూ మినిట్స్లో రిపేర్ చేసేస్తానండి, don't worry అని చెప్పేసి మాటిచ్చి వెళ్ళి రిపేర్ చేసే ప్రయత్నం చేశాడు. ఎంతసేపు రిపేర్ చేద్దామన్నా చేసే ప్రయత్నం చేసినా కారు స్టార్ట్ కాలేదు. వెనకాల కూర్చున్న వ్యక్తి టైం చూసుకుంటున్నాడు, ఫ్లైట్ టైం అయిపోతూ ఉంది, ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ చేరిపోవాలి, ఇంక లాభం లేదని చెప్పి బయటకు వచ్చాడు. అయిపోతుంది సార్, రిపేర్ అయిపోతుంది సార్ అని చెప్పి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటే వెనక నుంచి వచ్చిన వ్యాపారవేత్తను వెళ్ళి కారులో కూర్చో, ఆ కటింగ్ ప్లేయర్ ఆ స్క్రూ డ్రైవర్ నాకు ఇవ్వని చెప్పి తీసుకున్నాడు. థర్టీ సెకండ్స్ ఏదో చేశాడు, కారు స్టార్ట్ చేయమన్నాడు, కారు స్టార్ట్ అయిపోయింది. ఆ ట్యాక్సీ డ్రైవర్కి ఆశ్చర్యం అనిపించింది. వెనకకు వచ్చి ఆ బిజినెస్ మ్యాన్ కూర్చున్నాడు. వెళ్ళి ఆ ట్యాక్సీ డ్రైవర్ కారు ఎయిర్పోర్ట్లో ఆపాడు. ఇవ్వాల్సిన డబ్బులు ఆ బిజినెస్ మ్యాన్ డబ్బులు ఇచ్చేసి కిరాయి గిరా ట్యాక్సీకి ఇవ్వాల్సిన ట్యాక్సీ డ్రైవర్కి ఇవ్వాల్సిన అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోతున్నప్పుడు ట్యాక్సీ డ్రైవర్ రెండు బట్టలకు అడిగేశాడు, సార్ ఈ కారుని పది సంవత్సరాల నుంచి నడుపుతున్నాను సార్, ఏదైనా సమస్య వస్తే నేనే తీర్చుకునేవాడిని, రిపేర్ చేసుకునేవాడిని, కానీ ఈరోజు రిపేర్ చేయలేకపోయాను, సారీ సార్. కానీ అదేంటి సార్ మీరు థర్టీ సెకండ్స్లో కార్ రిపేర్ చేసేసారు, అసలు మీరు ఎవరు సార్ అని అడిగాడు. అప్పుడు అతను అన్నాడు, నీ కారు ఏ కంపెనీ అని అడిగాడు. ఫోర్డ్ కంపెనీ సార్ నా కారు అన్నాడు. వెళ్తూ వెళ్తూ అతను చిరునవ్వు నవ్వి, ఆ ఫోర్డ్ ఎవరో కాదయ్యా, నేనే, నీ కారుని సృష్టించింది నేనే, ఫోర్డ్ కారుని సృష్టించిన ఫోర్డును నేనేనయ్యా. దానికి ఏ సమస్య వచ్చినా సరే బాగు చేయగలిగినటువంటి జ్ఞానము సృష్టించిన నాకే ఉంది, కాబట్టి బాగు చేశాను. నిన్ను సృష్టించిన ఒక్క దేవునికే తెలుసు నిన్ను ఎలా బాగు చేయాలో.